విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట,
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన A C computer lab,
practical knowledge పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Samskruthi campus, Addanki road, Darsi.
Cell numbers eight triple three nine zero five one zero two.
Telugu Desam party అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి జన్మదిన వేడుకలు నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో టీడీపీ నాయకులు డాక్టర్ లలిత్ సాగర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బర్త్డే కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. Municipal chairman Narapasetti Pichaiah, councillor Daram Subbarao, I T D P నాయకులు సందు వెంకటరామయ్య, తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న, తాళ్లూరు మండల టీడీపీ అధ్యక్షులు శాగం కొండారెడ్డి, గుర్రం బాలకృష్ణ, షేక్ కాళేశవలి, మానవ రమేష్, కల్లూరు సుబ్బు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.